Hi hello everyone, welcome back to Purnima Telugu vlogging అండి. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. మన బతుకమ్మ పండుగ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, ఎంగిల్ పూల బతుకమ్మ రోజు అనమాట వ్లాగ్ అయితే.
చూడంగా చూడంగా పండుగ దగ్గరకు వచ్చేసింది కదా.
అందరూ బతుకమ్మ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే పెత్తనామాస రోజు మనము పెద్దలకైతే బియ్యం ఇస్తాం కదా, అదే అయితే ఇక్కడ నడుస్తుంది ప్రాసెస్. ఎందుకంటే మా నాన్నకు కూడా మేము బియ్యం ఇస్తామన్నమాట అమావాస్య రోజు, పెత్తరామాస రోజు, ఎంగిల్ పూల రోజు అంటారు. ముందు పొద్దున మార్నింగ్ అయితే మేము మా ఇంటికి వెళ్ళాము. నేను వెళ్ళింది, ట్రావెల్ అయింది, బ్లాగ్ చదువుకుంది ఏమేమి షూట్ చేయలేదన్నమాట. జస్ట్ ఇక అక్కడ వెళ్ళాక వీడియో అయితే స్టార్ట్ చేశాను. పోగానే వంట ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే కాలేదు, ఇంకా చాలా వర్క్ ఉండిపోయింది, కొంచెం అంటే పనులు ఉన్నాయన్నమాట, అవుతూ ఉన్నాయి. ఇంకా స్నాక్స్ అలా చేయడం కాలేదనమాట. నేను ఒక చెయ్యి చేశాను, మా వదిన ఒక చెయ్యి చేస్తుంది, ఇద్దరం అలా కూర్చొని స్నాక్స్ అయితే ఇట్లా చేస్తున్నాను అనమాట. అలాగే ఒక చిన్న క్లిప్ తీసాను. ఈ మధ్యలో బాగా ఇన్స్టాలో వైరల్ అవుతుంది కదా ఒక వీడియో అయితే, మన బల్గం సినిమాల వీడియో అయితే, దానికోసమని కొంచెం షార్ట్స్ అలాగా తీసాను అనమాట. అందుకోసం వీడియో కొంచెం అక్కడక్కడ పొడుగ్గా ఉంటుంది, నిలువుగా అడ్డంగా ఉంటుంది. ఇక్కడైతే అక్కడ వంట పని అయిపోగానే ఆల్రెడీ ఆల్మోస్ట్ 12:30 అవుతుంది అనమాట టైము. అయ్యగారు వచ్చే టైం కూడా అయింది. ఇక్కడ ప్రాసెస్ ఇక పూజ దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. ఫొటోస్ అయితే మంచిగా నీట్గా తుడిచి బొట్టు పెట్టి పువ్వులు అయితే వేసేసాను అనమాట. అన్ని ఇక్కడ సదురుతున్నాను. అయ్యగారికి ఏమేమి ఇస్తాము, ఏమేమి పండ్లు, కూరగాయలు, బియ్యము ఎక్సెట్రా ఇంకా ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇక్కడ అయితే నేను చదువుతున్నాను అనమాట. మీరందరూ ఇలాగే మీ సైడ్ ఏమైనా ఇస్తారా చెప్పండి. చాలామంది ఆల్మోస్ట్ నాకు తెలిసిన వరకు అయితే అందరు మన తెలంగాణ సైడ్ అయితే ఇట్లానే ఇస్తారనమాట. అంటే ఇది కొంతమంది మాత్రమే ఇస్తారు నాకు తెలుసు. కొంతమందికి 1 ఇయర్కు అట్లా ఇవ్వడం ఉంటుంది అనమాట. కొంతమందికి ఏమో ఒక్కొక్కరు ఏ రోజైతే చనిపోయిన డేట్ ఉంటుందో ఆ రోజు అలాగా చేస్తారు. కొంతమంది ఏమో ఇట్లా పెత్తరామసనోడు ఎంగిలి పూల రోజున అనమాట పంతులకి ఇంటికి రమ్మని చెప్పి బియ్యం అయితే మనం ఇట్లా పూజ చేసుకొని కాళ్ళు కడిగి అయితే ప్రాసెస్ ఉంటుంది. నేను అది కూడా వీడియో డైరెక్ట్గా అయితే క్లిప్ వాయిస్ పంతులు అయితే యాడ్ చేస్తాను, 2-3 క్లిప్స్ చూసేయండి. నేను ఇక్కడ పంతుల కోసం అయితే మనం బియ్యము, కూరగాయలు అయితే ఇవ్వాలి కదా. పెద్దలకు బియ్యం ఇచ్చడం అంటేనే వెజిటేబుల్స్ మనం ఒక 5-6 రకాల మన కూరగాయలు, అలాగే రైస్, దక్షిణ మనకి ఇష్టం ఉన్నంత అనమాట. మనమైతే పెట్టి అయితే ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు మనం చేసిన పలహారాలన్నీ పూజ అయ్యాక మనం పటాల దగ్గర పెట్టుకొని నైవేద్యం పెట్టుకొని మనమైతే భోజనం చేయడం అంతే. వాళ్ళు ఏమి తినర్లేండి, వాళ్ళ పేరు చెప్పుకొని మనమే తినాలి అంతే ప్రాసెస్. ఇక నేను పంతుల కోసం అయితే అన్నీ సిద్ధం చేసి పెట్టేశాను. ఇంకా దీపం కుందులు కూడా మీకు రెడీ చేస్తున్నాను అనమాట. మళ్ళీ వచ్చే ముందట అన్నీ ఆలస్యం అవుతుంది కదా అనేసి అయితే అన్నీ ఇక్కడ ప్రాసెస్గా అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాము. ఆల్మోస్ట్ 12:30 అయిపోయింది టైం అయితే. మీరందరూ ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు, మళ్ళా ఇంకా ఇలాంటి అమ్మ మీ ఇంట్లో ఎవరైనా ఇలాంటి ఇలా చేస్తారా నాకు కామెంట్ చేసేయండి. ఇంకేమైనా కొత్తగా చేస్తారా ప్రాసెస్ అయితే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సరే కొంచెం కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో మొత్తం అక్కడక్కడ ఒరిజినల్ వాయిస్ పెట్టేస్తాను అనమాట. మా ఊర్లో బతుకమ్మ సెలబ్రేషన్ అయితే ఇలా జరుగుతుంది మేడం. పెట్టేశాను, ఒక 2-3 క్లిప్స్ యాడ్ చేసి పెట్టేశాను. యాక్చువల్లీ 2-3 ఫోన్లలో తీశాను, నా ఫోన్లో తీయలేదనమాట. 2-3 క్లిప్స్ మాత్రమే తీసాను, అందుకోసం డిఫరెంట్గా ఉంటుంది వీడియో. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. ఈ మధ్యలో లాంగ్ వీడియోస్ నేను పోస్ట్ చేయలేదు, 4 డేస్ అవుతుందన్నమాట.
విష్ణవే నమః, మధుసూదనాయ నమః, విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, జగత్ పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షనారాయణాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ చెంబుల నువ్వులేసుకో. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అస్య యజమానస్య గోత్రస్య మీ గోత్రం కౌండిన్యస్య గోత్రోద్భవస్య. ఆయన చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్పమ్మా. బాలయ్య నామ తేజస్య యజమానస్య పితుః పితామహ ప్రపితామహానాం శాశ్వత పుణ్యలోకావాప్త్యర్థం శ్రీ మహావిష్ణుస్వరూపాయ బ్రాహ్మణాయ పిత్రమాస్య పర్వదినే స్వయం ప్రాక ప్రాయశ్చిత్త సమయే యథాశక్తి పాద ప్రక్షాళన తుభ్యమహం సంప్రదతే నమః. ఉభాభ్యాం పాద్యం నమో స్వంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రకోటిగధారణే నమః. నీళ్ళు నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కలిసిన యజమానస్య పితృప్రసాద సిద్ధి.
అయితే పంతులు వచ్చేసాడు. పాదాలు కడిగి అయితే మేము ఇంటికైతే తీసుకొచ్చాం అనమాట. ఆవు పెండతోటి అలానే వెన్నతోటి అయితే పాదాలు కడిగి నువ్వులతోటి కడిగి అయితే పంతుల్ని నానా రూపంగా అనుకొని ఇంటికైతే బ్రాహ్మణ దగ్గర తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని పూజ చేసుకొని అప్పుడు మనం అయితే ప్రాసెస్ అయితే పూజ స్టార్ట్ చేస్తాము. చూడండి వీడియో అక్కడ మొత్తం ఒరిజినల్ వాయిస్ పెడతాను.
సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, నారసింహ ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూత పిశాచ తులస్య బాలయ్య తండ్రి బాలయ్య స్వరూపస్య యజమానస్య పితుః తర్పయిత్వా తర్పయిత్వా ఏతత్తు స్వర్గలోక ప్రాప్తిరస్తు. తర్వాత వీళ్ళ తాత పేరు, తాతున్నాడా?
రామలింగం.
రామలింగ నామధేయస్య యజమానస్య గోత్రస్య కౌండిన్య గోత్రస్య రాముల వంశోద్భవస్య రామలింగం నామధేయస్య తర్పయిత్వా తర్పయిత్వా
వరవ కిష్టయ్య.
అస్య యజమానస్య గోత్రస్య కౌండిన్య గోత్రోద్భవస్య రాముల వంశోద్భవస్య కిష్టయ్య నామధేయస్య తర్పయిత్వా తర్పయిత్వా అస్య యజమానస్య గోత్రస్య కౌండిన్య గోత్రోద్భవస్య రాముల వంశోద్భవస్య లక్ష్మవ నామధేయస్య తర్పయిత్వా తర్పయిత్వా అస్య యజమానస్య గోత్రస్య కౌండిన్య గోత్రోద్భవస్య రాముల వంశోద్భవస్య గోత్రస్య కౌండిన్య గోత్రోద్భవస్య రాముల వంశోద్భవస్య పరిచయ నామధేయస్య తర్పయిత్వా అస్య యజమానస్య గోత్రస్య కౌండిన్యగోత్రోద్భవస్య రావులవంశోద్భవస్య కనకవ్వనామధేయస్య తర్పయిత్వా తర్పయిత్తు చూపించి దానం పెట్టు. చూపించు. దోహమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం. ఇట్లా ముట్టుకో తమ్మ అనుండి. పప్పు, ఉప్పు, కూర, కాయ, చల్ల, సమరు, కాశీలో, గయలో, తిరుపతిలోను, శ్రీరంగంలోను వటవృక్షం కింద పిత్రమాస్య పర్వదినంలో ఆమదాన శ్రాద్ధకర్మ నిర్వహిస్తే ఎటువంటి ఫలితం కలుగుందో అటువంటి ఫలితం కలిగించి తిల సమర్పణ పూజనేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పరమేశ్వర అర్పితమస్తు. నమస్కారం కృత్వా దండం పెట్టు. సున్నం పసుపు కలపాలి ఎర్రగా.
ఇక్కడైతే పంతులు అయితే వెళ్ళిపోయారండి. మళ్ళీ అలాగే మనం చేసిన ప్రసాదాలు అయితే ఫొటోస్ దగ్గర నైవేద్యాలు పెట్టేశాము. అలాగే మేము చేసిన నైవేద్యాలు స్వీటు, పరమాన్నం, అలాగే చక్కెర పొంగలి, ఎక్సెట్రా, బజ్జీలు, మిరపకాయలు, ఆలుగడ్డ బోండాలు, అలాగే చాలా వరకు అయితే మనకు వాళ్ళకి ఏమి ఇష్టమో అవే చేస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ అన్నయ్య అయితే పంతులకి అయితే దక్షిణ ఇచ్చడానికి వెళ్ళారనమాట. వచ్చేసారు. ఇక తినేసారు. వచ్చేలోపు అయితే తినేస్తాము. ఇక్కడ చిన్న ఫొటోస్, వీడియోస్ అలాగే నడుస్తున్నాయి అనమాట. ఫోన్ ఆఫ్ ఫేస్ చూసారా ఎంత డల్గా ఉందో. ఇక్కడ చాలా ఉబ్బరిసింది అనమాట కిచెన్లో, అందుకోసం అట్లా జస్ట్ మొహం కడుక్కొని వచ్చేసాను. ఇక్కడ ఈవినింగ్ అయితే బతుకమ్మ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇక్కడ రెడీ అయింది, ఏం ఎక్కువ వీడియోస్ తీయలేదనమాట, జస్ట్ డైరెక్ట్గా పెట్టేశాను. చూసేయండి వీడియో ఎలా ఉందో. నచ్చితే ఒక కామెంట్ చేయండి, నా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరొక వీడియోతో కలుద్దాం.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి.
వాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
దన్నొస్తుందట.